హాయ్ అండి, మళ్ళీ న్యూ శారీస్తో వచ్చేసాను మీ ముందుకి. చూసారా, ప్యూర్ కాటన్ అండి ఇది, ప్యూర్ కాటను, చాలా బాగుంది. ఇది మొత్తం శారీ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, చిన్న చిన్న బూటిక్ తోటి చాలా అందమైన బ్లౌజు. ఇది పల్లో అండి, ఇది పల్లో. అల్లనేరేడు పండుకి పింక్ కలర్, చాలా అందంగా ఉంటుంది కట్టుకుంటే, ఎవరు కట్టుకున్నా కూడా. ఇందులో వైట్ వచ్చాయి, మళ్ళీ గోల్డెన్ వచ్చిందండి. టెంపుల్స్ లాగా వైట్ ఇచ్చారు, మళ్ళీ ఫ్లవర్స్ వచ్చాయి, తామర పువ్వు ఫ్లవర్స్ వచ్చాయి, మళ్ళీ చిన్న చిన్న బూటిక్స్ వచ్చాయి. చాలా బాగుంది. వైట్ గోల్డ్ వైట్ గోల్డ్ చాలా అందంగా ఉందండి. ఈ శారీ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఎంతో చెప్పుకోండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి ఇది. Only five ninety five, only five ninety five. ఎవరికైనా కావాలనుకుంటే మెసేజ్ పెట్టండి, షిప్పింగ్ ప్రైస్ మీదేనండి. ఇంకొక శారీ గ్రీన్, డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది బార్డర్ అండి, ఇది మొత్తం బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా ఉంది, శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది వచ్చి పళ్ళు అండి, చాలా బాగుంది. పళ్ళు కూడా సూపర్ పళ్ళు, ఫుల్ రిచ్ పళ్ళు. ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా, అంటే బర్త్డే ఫంక్షన్స్కి అట్లా కూడా క్యారీ చేయొచ్చండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, అంత బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్. మనం ఎలా స్టెప్స్ వేస్తే అలా వస్తుంది క్లాత్ కూడా, అంత బాగుంది. ఎంతో చెప్పుకోండి దీని ప్రైస్. దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ నైంటీ ఫైవ్. ఓకేనా? ఎవరికైనా ఇష్టం ఉంటే ఇది ఒకటే కలర్ ఉందండి, గ్రీను, దీంట్లో రెడ్ బార్డర్ తోటి. ఎవరికైనా ఇష్టం ఉంటే ఇది ఆర్డర్ ప్లేస్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి, ఆర్డర్ పెట్టుకుంటే పంపించేస్తాను. ఓకేనా? ఇంకొకటి అన్నీ వన్ వన్ పీసెస్ వచ్చాయండి. ఇది కూడా చూడండి సేమ్, కాకపోతే సూపర్ అండి, చాలా సూపర్. ఎవరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. లైట్ గ్రీన్ కలర్ ఇది, ఇది డార్క్ గ్రీన్ అయితే ఇది లైట్ చిలుక పచ్చల లైట్ గ్రీను, దానికి పింక్ బార్డరు, ఎలిఫెంట్స్ వచ్చాయి మొత్తం బార్డర్లో, ఎనామిల్ టైపు, ఎనామిల్ వచ్చి ఎలిఫెంట్స్.
ఇది వచ్చి పళ్ళు, రిచ్ పళ్ళు, చాలా బాగుంది పళ్ళు కూడా. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి కానీ ఏ ఫంక్షన్ అయినా చేసుకోవచ్చండి ఈ శారీ పైన. క్లాత్ కూడా అంత బాగుందండి, రా సిల్క్ క్లాత్. ఇవి బయట అయితే ఉంటాయండి దగ్గర దగ్గర మామూలుగా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. మన దగ్గర ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాను నేను. ఇది బ్లౌజ్ అండి, పింక్ బ్లౌజ్, ప్లెయిన్ వచ్చింది, బార్డర్ ఇచ్చారు బ్లౌజ్కి, ఇలా బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది శారీ, సూపర్ అండి. ఇది కూడా వన్ పీసే ఉంది. ఇవి కొంచెం వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ ఉంటుంది. ఇది మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ మనకి ఫైవ్ నైంటీ నైన్కే వస్తుందన్నమాట. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టండి. షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి. ఈ శారీ పోచంపల్లి టైపు, కాకపోతే ఇలా వచ్చేది. ఇది కూడా రా సిల్కేనండి. శారీ బాగుంది, కలర్ఫుల్ చాలా బాగుంది. చిన్న బార్డరు, ఇందులో బ్లౌ పళ్ళు వచ్చి సూపర్ ఉందండి. పళ్ళు చాలా రిచ్గా ఇచ్చారు, ఇలా చాలా రిచ్గా ఉంది పళ్ళు. చూడండి పళ్ళు చాలా బాగుంది. శారీ కడితే మాత్రం చాలా లుక్ వస్తుందండి. గ్రీను. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది కూడా వన్ పీసే ఉందండి. ఇదైతే ఇంకా చెప్పొద్దండి, అంత సూపర్ ఉంది. నాకైతే చాలా నచ్చేసింది శారీ. ఏంటంటే మొత్తము ఏదో మేకలు వీళ్ళంతా ఇలా కూర్చొని ఉన్నారు, కుండలు ఇవన్నీ. ఇలాంటి బార్డర్స్ నాకు చాలా ఇష్టము. చాలా బాగుంది శారీ, సూపర్ కలర్ఫుల్ ఉందండి. అది లైట్ బ్లూ, బ్లూకి బాటిల్ గ్రీన్ కలరు. ఇది పల్లో అండి, శారీ పల్లో, శారీ పల్లో. ఇది బ్లౌజ్ అండి, శారీకి రిచ్గా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సైడ్ పెద్ద బార్డర్ వచ్చేసింది బ్లౌజ్కి, హ్యాండ్స్కి. ఇది శారీ మొత్తం ఇలా ఉందండి. చాలా అంటే చాలా అందంగా ఉంది శారీ. ఎవరికైనా ఇష్టం ఉన్నా ఆర్డర్ పెట్టండి. ఒక్కటే ఉందండి, ఇది కూడా వన్ పీసే ఉంది. అన్నీ వన్ వన్ పీసే వచ్చాయండి. ఇంతకు ముందుకైతే ఒకటే కలర్లో చాలా పీసెస్ వచ్చి ఉండే, కానీ ఇప్పుడు మాత్రం అన్నీ వన్ వన్ పీసెసే వచ్చాయండి. చాలా అందంగా ఉంది శారీ. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి. ఇంకొకటి అండి, డార్క్ గ్రీను, దానికి వచ్చి లైట్ పింక్. ఇవి కూడా అంత రాధాలు వచ్చారండి, రాధలు.
అందంగా ఉన్నారు, కలర్ఫుల్ ఉన్నారు రాధాలు. శారీ మొత్తం రాధాలే, కాకపోతే గ్రీన్ చిన్న చిన్న ప్రింటెడ్స్ లాగా వచ్చిండ్రు, కానీ కింద బార్డర్ మాత్రం కలర్ఫుల్ ఇచ్చిండ్రు అనమాట. కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుందండి ఈ శారీ కూడా. ఈ శారీ పళ్ళు వచ్చేసి మొత్తం రాధాలే, చాలా అందంగా ఉంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. ఆహా, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ పళ్ళునేమో నేను చూడలేదండి ఫస్ట్ టైము. పళ్ళునేమో పెద్ద పెద్ద రాధాలు ఇచ్చారు, బ్లౌజ్ వచ్చేసి మొత్తం రాధాలేనండి. సూపర్ అండి, ఇది కలెక్షన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ అండి. ఇది కూడా ఈసారి స్టాక్ మొత్తం ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్లోనే వచ్చింది, చాలా బాగుంది. ఇది చూడారా, పికాక్స్ వచ్చాయి మొత్తము. శారీ మొత్తం బ్లూ, లైట్ యాష్ కలర్, ఇది బ్లూ కాదు, లైట్ యాష్ కలర్కి పింక్ బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంది, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చి పికాక్స్ వచ్చాయి మొత్తం. ఇలా పికాక్స్ వచ్చాయి అన్నీ. ఇలా చాలా బాగుంది శారీ. కడితే మాత్రం చాలా లుక్ ఉంటుందండి. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది, ప్రింట్ లాగా వచ్చింది కొంచెం, చాలా బాగుందండి పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, పింక్, దీంట్లో పింక్ ఇచ్చాడు బ్లౌజ్ సపరేట్, చాలా బాగుందండి. ఇది కూడా ఫైవ్ నైంటీ ఫైవ్ అండి. శారీస్ మొత్తం అలానే వచ్చాయి ఈసారి. ఇది బిస్కెట్ కలర్, లైట్ పింక్ అండి sari, pink sari, light green colour. ఇది గ్రీన్ కూడా కాదు, ఒకలాంటి బ్లూ కలర్ ఇది. బార్డర్ మొత్తం ఇలా వచ్చింది, మ్యాంగోస్ మ్యాంగోస్ వచ్చి కింద ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చాయి. శారీ కూడా మొత్తం ఇలా వచ్చింది, ప్రింటెడ్ లాగా ఉంది, చాలా బాగుంది. అన్ని బూటీస్ వచ్చినాయండి శారీకి. దీని బ్లౌజ్ వచ్చేసి సపరేట్ ఇచ్చిండ్రండి, ఇందులో ఇలా ఉంది. రా సిల్క్లో చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి, గోల్డెన్ బూటీస్. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లో వచ్చేసి ఇదండి, చాలా బాగుంది పల్లో కూడా. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, నేను తర్వాత చూపిస్తాను, వీడియో లెంత్ అయిపోతుంది. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆర్డర్ చేయండి. శారీస్ మొత్తం వన్ వన్ పీసే ఉన్నాయి, ఎవరు ముందు చేస్తే వాళ్ళకేనండి. ఓకేనా, బాయ్.